T twenty ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీ ఫైనల్కు చేరుకుంది. రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా, ఐడెన్ మార్క్రమ్ నేతృత్వంలోని దక్షిణాఫ్రికా జట్లు ఫైనల్ మ్యాచ్లో తలపడనున్నాయి. శనివారం జరిగే టైటిల్ మ్యాచ్లో రెండు వేల ఏడులో చాంపియన్గా నిలిచిన భారత్ తొలిసారి ఫైనల్కు చేరుకుంటున్న దక్షిణాఫ్రికా జట్టుతో తలపడనుంది. ఈ మ్యాచ్ బార్బడోస్లో జరగనుంది. ఈ మ్యాచ్కు ఇరు జట్లు ఇప్పటికే వ్యూహాలతో సిద్ధమయ్యాయి. ఈ క్రమంలోనే సరికొత్త చరిత్రను సృష్టించనున్నాయి. రెండు వేల ఏడులో ప్రారంభమైన టీ ట్వంటీ ప్రపంచకప్ తొలి ఎడిషన్లోనే భారత జట్టు చాంపియన్గా నిలిచింది. మొత్తం టోర్నీలో అజేయంగా నిలిచినటువంటి జట్టు పదిహేడు ఏళ్ల తర్వాత తొలిసారి ఓటమి లేకుండా ఫైనల్కు చేరుకుంది. ఇది తొమ్మిదో ఎడిషన్ కాగా గత ఎనిమిది ఎడిషన్లలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఏ జట్టు కూడా చాంపియన్గా నిలవడం ఎప్పుడూ జరగలేదు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచకప్ వరకు చాంపియన్గా నిలిచిన టోర్నీలో ఒక్క మ్యాచ్ అయినా ఓడిపోయింది. అయితే ఈసారి ఫైనల్కు చేరిన దక్షిణాఫ్రికా, భారత జట్లు ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్కు చేరుకున్నాయి. ఇక ఐడెన్ మార్క్రమ్ నేతృత్వంలోని దక్షిణాఫ్రికా జట్టు ఈ ప్రపంచకప్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లు ఆడి ఎనిమిదింటిలోనూ విజయం సాధించింది. మార్క్రమ్ జట్టు గ్రూప్ దశలో నాలుగు మ్యాచ్లు, సూపర్ ఎయిట్ రౌండ్లో మూడు మ్యాచ్లు గెలిచింది. ఆ తర్వాత సెమీఫైనల్స్లో గెలిచి ఫైనల్స్కు చేరుకుంది. గ్రూప్ దశలో దక్షిణాఫ్రికా శ్రీలంక, నెదర్లాండ్, బంగ్లాదేశ్, నేపాల్ వంటి జట్లను ఓడించింది. ఆ తర్వాత సూపర్ ఎయిట్ రౌండ్లో అమెరికా, ఇంగ్లాండ్, వెస్టిండీస్లను ఓడించింది. సెమీఫైనల్స్లో దక్షిణాఫ్రికా జట్టు ఆఫ్ఘనిస్తాన్ను ఓడించి మొదటిసారి ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచకప్ టోర్నమెంట్లో ఫైనల్కు చేరుకుంది. ఇంతకుముందు ఏ ఐసీసీ టోర్నీలోనూ దక్షిణాఫ్రికా జట్టు ఫైనల్ చేరలేదు. ఇప్పుడు ఆ జట్టు చాంపియన్గా మారితే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా తొలిసారిగా ఐసీసీ ప్రపంచకప్ ట్రోఫీని అందుకున్న జట్టుగా చరిత్ర సృష్టించనుంది. రోహిత్ శర్మ నేతృత్వంలోని భారత జట్టు ఈ ప్రపంచకప్లో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు గెలిచింది. వర్షం కారణంగా ఒక మ్యాచ్ రద్దయింది. అంటే ఇప్పటివరకు ఒక్క ఓటమి లేకుండా టీమిండియా ఫైనల్కు చేరుకుంది. భారత గ్రూప్ దశలో మూడు మ్యాచ్లు, సూపర్ ఎయిట్ మూడు మ్యాచ్లు గెలిచింది. గ్రూప్ దశలో ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికా జట్లపై భారత్ విజయం సాధించింది. అయితే కెనడాతో భారత్ ఆడాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. సూపర్ ఎయిట్లో భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, రెండు వేల ఇరవై ఒకటి చాంపియన్ ఆస్ట్రేలియాను ఓడించింది. సెమీస్లో ఇంగ్లాండ్ను అరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడించి ఫైనల్కు చేరుకుంది. ఇక రోహిత్ శర్మ నాయకత్వంలోని భారత జట్టు చాంపియన్గా మారితే ఏ మ్యాచ్లోనూ ఓడిపోకుండా ఒక ఎడిషన్లో చాంపియన్గా నిలిచిన తొలి జట్టుగా టీమిండియా సరికొత్త చరిత్రను సృష్టించనుంటుంది. అలాగే రెండు వేల ఏడు తర్వాత భారత్కు ఇది రెండో టీ ట్వంటీ ప్రపంచకప్ కానుంది. ఇక పదిహేడు ఏళ్లలో తొలిసారిగా ఇలా టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో భారత్ దక్షిణాఫ్రికాలు తలపడనున్నాయి. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ ఆడటం పదిహేడు ఏళ్లలో ఏ టీ ట్వంటీ ప్రపంచకప్లోనూ ఇలా జరగలేదు. అయితే భారత జట్టు రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం ఎడిషన్లో ఏ మ్యాచ్లోనూ ఓడిపోలేదు. ఆ తర్వాత భారత్ ఫైనల్లో ఇంగ్లాండ్ను ఓడించింది. పదకొండు ఏళ్ల తర్వాత భారత్కు చరిత్ర పునరావృతం అయ్యే అవకాశం అయితే వచ్చింది. అంతేకాదు, ఫైనల్లో టీమిండియా గెలిస్తే ఏదైనా ఒక ఎడిషన్లో అత్యధిక మ్యాచ్లు గెలిచిన రికార్డును కూడా సొంతం చేసుకుంటుంది. ప్రస్తుతం ఈ రికార్డు దక్షిణాఫ్రికా పేరుపై ఉంది. ఈ ఎడిషన్లో ఎనిమిది మ్యాచ్లు గెలుపొందగా ఏడు విజయాలతో భారత్ రెండో స్థానంలో ఉంది. ఫైనల్లో భారత్ గెలిస్తే దక్షిణాఫ్రికాతో సమంగా నిలుస్తుంది.